Hello guys, welcome back to our YouTube channel. మన ఏంటంటే మా మమ్మీ అయితే చికెన్ పకోడీ చేస్తుంది ఫ్రెండ్స్. మన మన ముందుగా అయితే చికెన్ పకోడీకి ఏమేమి ఏమేమి కావాల్సిందో మా మమ్మీ చూపిస్తుంది ఫ్రెండ్స్. దాన్ని మనం వెళ్దాం. మమ్మీ, చికెన్ పకోడీకి ఏమేమి వేస్తున్నావు?
Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ పకోడీ ఫ్రెండ్స్. వావ్, అయితే సూపర్ వస్తుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసుకోండి. ఇప్పుడు చికెన్ పకోడీ ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను నేను. చికెన్ ఇప్పుడు పకోడీలకి ఏమేమి వేసుకోవాలో మీకు చూపిస్తా ఫ్రెండ్స్.
మా మమ్మీ అయితే ఇప్పుడు కరివేపాకు తీసుకుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే కొత్తిమీర తీసుకుంది. నెక్స్ట్ అయితే లెమన్ పీస్ వన్ పీస్ తీసుకోవాలి చూడండి. నెక్స్ట్ ఏమిటి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా మమ్మీ అయితే ఇప్పుడే కరివేపాకు తీసుకుంది.
అమ్మ ఇస్తుంది
దాని తర్వాత
కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర,
కోటి కచ్చి.
నెక్స్ట్ అయితే lemon one piece,
half half తీసుకోవాలి lemon,
half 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 అయినా వన్ పీస్ అయినా ఒకటే.
రెండు పచ్చిమిర్చి.
నెక్స్ట్ అయితే పచ్చిమిర్చీలు రెండు అంట.
ఏంటి సరే
ఏమో ఇంకేదేదో కావాలి చెరుకి. ఇప్పుడు మా మమ్మీ అయితే పచ్చిమిర్చి కట్ చేస్తుంది ఫ్రెండ్స్.
వేసుకుందాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇది ఇప్పుడైతే వేసుకుందాం ఫ్రెండ్స్.
లెమన్ పిండుకుందాం,
ఇది వచ్చేసి నెమలి పిండుకుందామండి.
కొత్తిమీర, కరివేపాకు,
నెక్స్ట్ వచ్చేసి కారం ఫ్రెండ్స్. స్పూన్ నిండా వేసుకోవాలి, కొంచెం
కొద్దిగా కారం వేసుకోవాలి,
కొద్దిగా కారం వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ ఫ్రెండ్స్, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్, కార్న్ ఫ్లోర్ ఫ్రెండ్స్ ఒక రెండు స్పూన్లు అంతా వేసుకోవాలి. కలుపుకుందాం, మొత్తం మిక్స్ చేసుకుందాం.
ఫ్రెండ్స్, మా మమ్మ వచ్చేసి ఇప్పుడే ఆయిల్ వేస్తుంది ఫ్రెండ్స్.
కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
కొంచెం ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మమ్మీ మొత్తం అయితే కలిపేసింది ఫ్రెండ్స్.
ఇది ఒక వన్ అవర్ అయితే పక్కన ఉంచుకోవాలి కలిపి పెట్టుకొని. మీకు చికెన్ పకోడీ కలర్ రావాలంటే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, అప్పుడు కలర్ వస్తుంది. ఫ్రెండ్స్, వన్ అవర్ అయితే పక్కకి పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే ఒక వన్ అవర్ కలిపి పెట్టుకుందాం అన్నా కదా, వన్ అవర్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి, నేను అప్పుడు మర్చిపోయినా మీకు చెప్పడం. మనం ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఒక్కొక్క పీస్ వేసుకోవాలి పకోడీ వేసుకోవడానికి. చికెన్ అయితే ఫ్రెండ్స్, మన చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. నోరూరించే చికెన్ పకోడీ రెడీ అయింది. చూడండి ఫ్రెండ్స్, అడ్డం వస్తుంది. చిన్నగానే.
ఫ్రెండ్స్, ఈ చికెన్ పకోడీ మీరు కూడా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్ ఒకసారి.